హాయ్ అండి, welcome to my channel. కొర్రలతో కిచిడి ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ కొర్రలు తీసుకొని ఎయిట్ టు టెన్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ ముందు పెసరపప్పు కూడా అదే క్వాంటిటీలో తీసుకొని కడిగి నానబెట్టేసుకోవాలి. టూ అవర్స్ తర్వాత పెసరపప్పు కొర్రలు కూడా విజిల్ కుక్కర్లో వేసేసుకొని ఒకటికి ఐదు గ్లాసులు వాటర్ అయితే పోసేసుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలి. కిచిడి చేయడానికి ఒక గిన్నెలో నూనె పోసేసుకొని బగారాకు, జీలకర్ర, లవంగాలు, మిరియాలు వేసేసుకొని అవి వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కూరగాయలు ఏవైతే అవి బీన్స్, క్యారెట్, టమాటా అవన్నీ కూడా వేసేసుకొని, నేనైతే ఇక్కడ ఇంట్లో ఉన్నవి వేసేసానండి. ఇవైతే మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఉడికించి పక్కన ఉంచుకున్నటువంటి కొర్రలు పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి ఉడికించుకోవడం. లాస్ట్లో మీ దగ్గర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కొర్రలతో కిచిడి అయితే రెడీ అయిపోయింది. టేస్టీకి టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంట్లో పిల్లలు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.